శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో కొంతమంది పరిస్థితులు ఎట్లుంటాయంటే వాళ్ళ ఇంట్లో అందరు కష్టపడుతుంటారు, అయినా నెల వచ్చే వారికి అప్పుల పాలవుతుంటారు కదా. అంటే కష్టం తగ్గ ఫలితం లేనప్పుడు ఎంత కష్టపడ్డా నాకు అంటే ఆ లక్ష్మీదేవి కనికరించకపోవడము, మనకు ఇంకా అప్పులు కావడము, ఇట్లా ఏ విధంగా అయితే ఇలా ఎందుకు జరుగుతుందంటే కొన్ని సందర్భాలు ఏమైందంటే మన పూర్వజన్మ కర్మ ఫలం అనేది మన చుట్టూ తిరుగుతుంది కాబట్టి మనం ఉన్నట్లుండి మనం అంటే మనకి ఏమైనా వ్యాపారంలో డౌన్ కావడము, మనం ఏ పని చేసినా కలిసి రావకపోవడము, ఇట్లా అవ్వడం వల్ల మనము కొన్ని కష్టాలు అనేటివి పడాల్సి వస్తుంది కదా. అయితే మనం ఎప్పుడే కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మనకి ఇలాంటి కష్టాలు వస్తున్నాయి అంటే మనం ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండాలి. అంటే వచ్చిన కష్టాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అంతేగాని వాళ్ళకు చెప్పి అంటే 10 మందికి చెప్పడం వల్ల మనం ఇంకా పలసన అయిపోతాము. మనకేమవుతుందంటే మనకు వచ్చే అవకాశాలు కూడా రాకుండా పోతాయి అన్నమాట. కొన్ని సందర్భంలో మనము మన ఇంట్లో నిరుపోడి ఉట్టి నిరుపోడితోటి తిన్నా కానీ బయట కొంచెం మంచిగా ఉన్నట్లు ఉంటే మనకు ఎవరైనా సరే మనకు వచ్చే అవకాశానికి ఎవ్వరు పుల్లలు పెట్టరు, అవకాశాలు మనకు దక్కుతాయి. మనమే బీదగా అంటే మనమే ఏం లేనట్లు ముందే మనం ప్రచారం చేసుకుంటాం అన్నమాట. మాకెందుకో కష్టాలు ఇట్లా వస్తున్నాయి, కష్టాలు ఇట్లా వస్తున్నాయి, మేము ఏం పని చేసినా కలిసి రావడం లేదు అని అంటుంటారు కదా. ఇలా అనడం వల్ల ఎదుటివాడు ఏం చేస్తారంటే ఎవరైనా సరే మనకు సహాయం చేయాలనుకుంటారు కదా, మధ్యలో వాళ్ళు పుల్లలు పెడతారు, వాళ్ళకేం సాయం చేస్తావు, వాళ్ళే దరిద్రంలో ఉన్నారు, వాళ్ళ దరిద్రం మీకు వస్తుంది అని ఇట్లా చెప్తుంటారు. కాబట్టి కొన్ని అవకాశాలు వదులుకోరు. కాబట్టి ఎప్పుడే కానీ మనం ఎంత బాధపడుతున్నా మనం బయటికి కొంచెము నవ్వుతూ లేకపోతే నటించక తప్పదు. ఎందుకంటే మన పరిస్థితిని బట్టి మనము నటించాలి. సమాజంలో ఇప్పుడున్న సమాజంలో మనం మంచిగా బ్రతకాలి, లేదు మన పరువులు పోకుండా ఉండాలి అంటే మన సంసారం బయట పడకూడదు అంటే దేవునిపై భారం వేసి మనం కొంచెం నటిస్తే, కానీ ఒకరిని మోసం చేయడానికి నటించకూడదు. మనల్ని మన పరువును మనం నిలుపుకోవడానికి కొంచెం నటించినా దేవుడు మనల్ని క్షమిస్తాడు. కానీ ఒకరిని మోసం చేయడానికి, ఒకరికి అన్యాయం చేయడానికి మనం నటించినామనుకో దేవుడు మనల్ని ఇంకా అన్యాయం చేస్తాడు అనమాట. కాబట్టి కొన్ని సందర్భంలో మనం నటించినా ఏం తప్పు లేదు. అయితే ఈ మనం ఎప్పుడే కానీ మనకు వచ్చిన కష్టాలు ఎదుటి వారితో చెప్పుకోకూడదు. మనం ఎంత చెప్పుకుంటే మనము అంత పలసనైతము, మనకు ఇంకా మర్యాద అనేది. చాలామంది సూసైడ్ చేసుకోవడము, ఈ ఆత్మహత్యలు చేసుకోవడం ఎందుకంటే వీటి వల్లనే. వీళ్ళు 10 మందికి మాకు అప్పులున్నాయి అప్పులున్నాయి అని చెప్పుకోవడం వల్ల. లేదు సరే, కొన్ని పరిస్థితులు మనకి ఎంతున్నా మనం తట్టుకునే ఫస్ట్ ధైర్యం ఉండాలి. మనకు ఏ కష్టం వచ్చినా తట్టుకోవడానికి మనం రెడీగా ఉంటే వచ్చిన కష్టము మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టదు. మనం దాని గురించి ఆలోచిస్తుంటాం కాబట్టి మనకు కష్టం అనేది ఎక్కువ అనిపిస్తుంది అన్నమాట. అయితే ఈ amavasya మనకు రేపు amavasya వస్తుంది కదా, ఈ amavasya రోజు మా కష్టానికి తగ్గ ఫలితం దక్కడం లేదు, మేము ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నా మాకు సరిపోవడం లేదు, మాకు మంచిగా జరగడం లేదు, ఇట్లా ఎవరైతే అనుకుంటున్నారో amavasya రోజు ఈ చిన్న తంత్రం చేయండి. మీకు అనేక విధాలుగా అంటే మీకు ఏదో మీరు చేస్తున్న వ్యాపారంలోనే మీకు లాభం రావడము, లేకపోతే ఏదో ఒక విధంగా అయితే మన ఖర్చులు తగ్గడము, మనకు ఎవరో ఒకరు వచ్చి సహాయం చేయడము, ఇవి 100% మనకు జరిగి నమ్మకంతో చేయాలి. ఎందుకంటే కొన్ని పవిత్రమైన దినాలు ఈ amavasya రోజు మనం చేసే పూజకు చాలా ఫలితాలు ఉంటాయి అన్నమాట. మనము రోజు చేస్తే ఏ విధంగా ఫలితం ఉంటుందో ఆ మొత్తం కలిసి ఒకే రోజు అంటే నెల రోజులు చేసే పూజకు ఫలితం ఎంతనో amavasya రోజు చేసే తంత్రాలకు కూడా అంత ఫలితం వస్తుందన్నమాట. అయితే ఆ రోజు మీరు ఈ చిన్న తంత్రం, ఇది ఏం పెద్ద ఖర్చుతోటి కూడా ఏముండదు. మీరు ఒక టెంకాయ తెచ్చుకోండి. టెంకాయ తెలుసు కదా, మంచి టెంకాయ తెచ్చుకొని దానికి మొత్తం జుట్టు లేకుండా మొత్తం పీచు మొత్తం తీసేయండి. పీచు మొత్తం తీసేసి టెంకాయకు 3 రంధ్రాలు ఉంటాయి కదా, 3 రంధ్రాలను మీరు పొడిచి వాటిలో ఉన్న నీటిని తీసేయండి. కొట్టకుండా రంధ్రాలను పొడిస్తే అవి నీళ్ళు ఉంటాయి కదా, కొబ్బరి నీళ్ళు ఒక గ్లాసులకు పట్టుకోండి. మొత్తం పట్టేసుకొని మీరు ఆ కొబ్బరి లోపట కొబ్బరి తడి లేకుండా మొత్తం తూర్చేయాలి. అంటే సన్న బట్ట లోపలికి పెట్టి దేంతో బట్టతోటి లోపలికి జొర్రించి కొబ్బరి ఆ 3 రంధ్రాల గుండా లోపట మొత్తం తడి లేకుండా కొబ్బరికాయను మొత్తం తూర్చిన తర్వాత మీరు గోధుమ రవ్వ అదేవిధంగా చక్కెర మిక్సింగ్ చేసి కొబ్బరికాయ మొత్తము మీరేం కొబ్బరికాయ లోపట మొత్తం నింపేసేయండి. 3 రంధ్రాల ద్వారా కొబ్బరికాయ మొత్తం లోపట నింపి తడి లేకుండా చూడండి. ఎందుకంటే తడి ఉందనుకోండి మనం చక్కెర కలిపింటాం కాబట్టి నీరు అయిపోతుంది అనమాట. అందుకే పొడి పొడి ఒట్టిగా దూర్చిన తర్వాతనే ఇవి నింపండి. మనకు గోధుమ రవ్వ చక్కెర ఆ 3 రంధ్రాల ద్వారా కొబ్బరికాయ మొత్తం నింపి మీరు లక్ష్మీదేవి దగ్గర పెట్టండి. లక్ష్మీనారాయణల దగ్గర పెట్టి మీ యొక్క సంకల్పం చెప్పుకొని కనకధార స్తోత్రం చదవండి. చదివి అమ్మ ఒకవేళ మీకు చదవడానికి రాదు అంటే ఫోన్లోనో దేంట్లోనో పెట్టుకొని వినండి. మీరు అంటే శ్రద్ధగా వినండి. విన్నగాని ఎందుకంటే చదవడానికి రాదనుకోండి, వినడం వల్ల కూడా అంతే ఫలితం వస్తుంది. శ్రద్ధగా వినండి. విన్న తర్వాత మీరు మళ్ళొకసారి అమ్మవారికి స్వీట్లు కూడా నైవేద్యం పెట్టండి. ఏదన్నా ఒక స్వీట్ ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. అమ్మ మాకు ఏ జన్మ కర్మనో ఇప్పుడైతే మేము అనుభవిస్తున్నాము, ఇంత మేము కర్మ తప్పియమని అంటలేము. ఎందుకంటే ఎప్పుడే కానీ మన కర్మను తప్పియమని కోరుకోకూడదు. ఎందుకంటే అది మన మీద నుంచి పోయి ఇంకొకరికి తగులుతుంది. అందుకే మేము అనుభవిస్తున్నా సరే కానీ మాకు మాత్రం మంచి జరిగేలా చూడు అని మన అమ్మవారికి సంకల్పం చెప్పుకుంటే ఆ తల్లి మనం ఖచ్చితంగా కరుణిస్తుంది. అంటే మన చుట్టూ తిరుగుతున్న కర్మ దాన్ని తగ్గిస్తుంది. కర్మ అనుభవించక తప్పదు, అది ఎవరైనా అనుభవించాలి. ఎంత పెద్దవాడైనా చేసిన కర్మ ఖచ్చితంగా అనుభవించాలి కాబట్టి, కాకపోతే దాని ప్రభావాన్ని తగ్గిస్తుంది అన్నమాట. తగ్గించి మనకు వచ్చే వ్యాపారమో ఏదో ఒకటి మనకు డెవలప్ అనేది చేస్తుంది. మీరు amavasya రోజు కరెక్ట్ amavasya గడియలోనే ఈ పూజ చేసిన తర్వాత మీరు ఒక గంట 2 గంటలు అయిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయను అలాగే తీసుకెళ్ళి ఊరు బయటన ఉన్న రావి చెట్టు రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి మీరు మళ్ళా ఆ శ్రీమన్నారాయణకు కూడా సంకల్పం చెప్పుకొని గొయ్యిది కొద్దిగా ఆ కొబ్బరికాయ ఎంతైతే ఉంటుందో అంత లోపలికి గొయ్యిదా తవ్వి ఆ గొయ్యిలో పెట్టి మీద స్వల్పగా ముయ్యాలన్నమాట. ఆ మట్టితోటి స్వల్పగా మూసి మీరు ఇంటికి అయితే మీరు ఇక్కడ ఏం చేయండి అంటే కొబ్బరికాయ మనం ఊరు బయట పెడుతున్నాం కాబట్టి కుక్కలే కానీ లేకపోతే ఏంటివైనా తవ్వకుండా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే కుక్కలు తవ్వినా మనకు ఫలితం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే amavasya రోజు చేసే తంత్రాలకు కొన్ని దుష్ట శక్తులు మనం చేసే పనుల మీద ఆవాహన చేసి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు సరే అక్కడ ఒక గంటనో 2 గంటలో 3 గంటలో కొద్దిగా పక్కకు దూరంగా ఎక్కడైనా కూర్చోండి. ఎందుకంటే మన నెంబర్ కుక్కలు వచ్చినా లేకపోతే ఆ చుట్టూ పరిసరాలలో కుక్కలు ఉన్నా మనల్ని పసిగట్టి దాన్ని అనేది బయటికి తవ్వుతాయి. అట్లా తవ్విందంటే మనకు మంచిది కాదు అన్నమాట. ఎందుకంటే మనము అది మంచి కోసం చేస్తున్నాం కాబట్టి వేరే జంతువులు ఏవగాని తవ్వి బయటికి తీస్తే మనం చేసిన పూజ దండగ అనమాట. ఈ తంత్రాలు పనిచేయవన్నమాట. మీరు జాగ్రత్తగా ఉన్న చోటి అంటే కుక్కలే కానీ ఎవరు తవ్వని ప్రదేశంలో చూసి రావి చెట్టు దగ్గర పెట్టండి. ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఆ కొబ్బరిను కొబ్బరికాయలో ఉన్న రవ్వను చక్కెను చీమలు తింటాయి. చీమలు తింటే అంటే చాలామంది అంటారు చీమలకు ఆహారం వేస్తే మనకు లక్ష్మీదేవి కానీ ఎందుకు కరుణిస్తుంది అంటే మనము చీమలకు ఏమైనా పెట్టినా వాటి నుంచి మనం ప్రతిఫలము ఆశించము అన్నమాట. మనం మనుషులకు సహాయం చేసినా లేకపోతే వేరే ఎవరికి సహాయం చేసినా కానీ మనం వాళ్ళ నుంచి ఏదో ఒకటి ప్రతిఫలం అయితే ఆశిస్తాం. కానీ చీమలకు పెట్టిన ఆహారం కదా, చీమల నుంచి మనం ఏమి ప్రతిఫలము ఆశించమన్నమాట. అందుకే చీమలకు ఆహారం వేస్తే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం చాలా తొందరగా వస్తుందన్నమాట.
అందరూ ఈ చిన్న తంత్రాన్ని చేసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. అంటే కష్టం తగ్గ ఫలితాలు లేవు అనుకున్న వాళ్ళు అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.